ఒక రాజు, అపారమైన అధికారం, అంతులేని సంపద. కాని మనసులో మాత్రం శాంతి లేదు. నిద్రలేని రాత్రులతో సతమతమవుతున్నాడు. ఇదేదో కథ కాదు, మనందరిలో జరిగే అంతర్గత సంఘర్షణకు ఒక అద్దంలాంటిది. ఈ విశ్లేషణలో మనం mahabharata లోని ఒక అద్భుతమైన జ్ఞాన సంభాషణను పరిశీలించబోతున్నాం. ఇక్కడ ఒక రాజు వేదనకు అతని వివేకవంతుడైన మంత్రి సనాతన ధర్మ సూత్రాలతో ఎలా సమాధానమిస్తాడో చూద్దాం. సరే, అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. చక్రవర్తి ధృతరాష్ట్రుడు తన మంత్రి విదురుడిని పిలిచి అంటాడు, విదురా, నాకు అస్సలు నిద్ర పట్టట్లేదు. నా మనసంతా ఒకటే అశాంతి, అల్లకల్లోలంగా ఉంది. అసలు ఏంటి దీనికి కారణం అని. చూట్టానికిది చాలా మామూలు ప్రశ్నలా అనిపించొచ్చు, కాని దీని వెనుక చాలా పెద్ద నైతిక సంక్షోభమే దాగుంది.
విదురుడు వెంటనే జవాబిస్తాడు. నీతిశాస్త్రం ఏం చెప్తుందంటే, ఓ నలుగురు వ్యక్తులకు అస్సలు రాత్రిపూట నిద్రపట్టదట. ఎవరంటే వాళ్ళు తమకన్నా బలవంతులతో గొడవ పెట్టుకున్న బలహీనులు, వేరేవాళ్ల డబ్బు దొంగిలించినవాళ్లు, పరాయి స్త్రీ మీద కన్నేసినవాళ్లు, ఇంకా దొంగలు. కాని విదురుడికి తెలుసు రాజుగారి సమస్యే ఇంతకంటే చాలా లోతైనదని. సో ఇవన్నీ కేవలం పైకి కనిపించే కారణాలు మాత్రమే.
సరే, ఈ విశ్లేషణలో మనం ఎలా ముందుకు వెళ్తామంటే, ఫస్ట్ రాజుగారి నిద్రలేమికి అసలు కారణమేంటో చూద్దాం. తర్వాత వివేకవంతుడికి మూర్ఖుడికి మధ్య తేడా ఏంటి, ఒక మంచి పాలన ఎలా ఉండాలి, మనం జయించాల్సినవి ఏవి, చివరిగా అసలు శాశ్వతమైన మార్గమేది అనే విషయాలు తెలుసుకుందాం.
ఓకే, మొదటిది నిద్రపట్టని రాజు. సరే, ఇక ఆ సంభాషణలోని అసలు సారాంశంలోకి వెళ్ళిపోతాం. రాజుగారి మనసులో అంత అశాంతికి అసలు కారణమేంటో చూద్దాం. అప్పుడు విదురుడు ఏమాత్రం మొహమాటం లేకుండా చెప్పేస్తాడు, రాజా, మీ సమస్య నిద్రలేమి కాదు, అన్యాయం. ధర్మాత్ములైన పాండవులకు మీరు అన్యాయం చేశారు. దుర్యోధనుడు, శకునిలాంటి చెడ్డవాళ్లను నమ్మి వాళ్ల రాజ్యాన్ని, సంపదను లాక్కోవాలని చూశారు అని. చూశారా, ఇక్కడ విదురుడేం చేస్తున్నాడంటే రాజుగారి అంతరాత్మను తట్టిలేపుతున్నాడు. బయట కనిపించే సమస్యలన్నింటికీ మూలం మన లోపల ఉండే అశాంతే అని క్లియర్గా చెప్తున్నాడు.
సరే, సమస్య ఏంటో తెలిసింది. ఇప్పుడు పరిష్కారం వైపు నడిపిస్తాడు విదురుడు. జీవితంలో సరైన దారిలో వెళ్లాలంటే ముందుగా వివేకవంతుడికి మూర్ఖుడికి మధ్య ఉన్న తేడాని స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఈ రెండింటి మధ్య ఎంత తేడా ఉందో. ఒక విద్వాంసుడు అంటే జ్ఞాని మొదలుపెట్టిన పనిని ఖచ్చితంగా పూర్తి చేస్తాడు. ఎవరైనా పొగిడితే పొంగిపోడు, కృతజ్ఞతతో ఉంటాడు. అదే మూర్ఖుడివైపు చూస్తే ఏ పనీ చేయడు, కాని ఫలితాలు మాత్రం కావాలి. అడక్కపోయినా సలహాలిచ్చేస్తాడు, కృతజ్ఞత లేనివాళ్లనే నమ్ముతాడు. ఈ తేడాను గమనించడమే మనల్ని మనం సరిచూసుకోవడానికి మొదటి మెట్టు.
ఇంకాస్త లోతుగా చూద్దామా విద్వాంసుల లక్షణాలేంటో. వాళ్ల చదువుకి వాళ్ల బుద్ధికి ఒకదానికొకటి సంబంధముంటుంది.
అనవసరమైన విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోరు. ఎన్ని కష్టాలొచ్చినా ధైర్యంగా నిలబడతారు. వాళ్ల మనసు తెలుసా, ఒక ప్రశాంతమైన నదిలాంటిది. ప్రతి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా గ్రహించగలదు. మరి మూర్ఖుల సంగతేంటి? వాళ్లలో కనిపించే మొట్టమొదటి లక్షణం అహంకారం. ఏమీ తెలియకపోయినా ఏదో తెలిసినట్టు గర్వంగా ఉంటారు. శత్రువులనేమో స్నేహితులనుకుంటారు. బలవంతులతో అనవసరంగా గొడవ పెట్టుకుంటారు. అందుకే విదురుడు హెచ్చరిస్తున్నాడు, ఇలాంటి వాళ్లతో స్నేహం చేస్తే వినాశనం తప్పదని. ఓకే, ఇప్పటిదాకా వ్యక్తిగత ప్రవర్తన గురించి చూశాం. ఇప్పుడు నాయకత్వ సూత్రాల వైపు వెళ్దాం. ఎందుకంటే రాజు కదా, అతని ముఖ్యమైన పని ధర్మబద్ధమైన పాలన అందించడం. మరి ఆ పాలనెలా ఉండాలి? విదురుడు రాజుకి చాలా క్లియర్గా చెప్తాడు. ఒక పాలకుడు నాశనమవ్వకుండా ఉండాలంటే ఒక 6 చెడ్డ అలవాట్లని వదిలేయాలి. అవేంటంటే, 1 తాగుడు, 2 సరదా కోసం వేటాడటం, 3 కామం, 4 కఠినంగా మాట్లాడటం, 5 చిన్న తప్పులకే పెద్ద శిక్షలు వేయడం, ఇక 6వది సర్వనాశనం చేసే జూదం. వీటిని వదిలేసినవాడే సుఖపడతాడు. అబ్బా, ధర్మబద్ధమైన పాలనకి ఎంత అద్భుతమైన పోలిక చూడండి. ఒక తుమ్మెద పువ్వును ఏమాత్రం నొప్పించకుండా తేనెను ఎలా తీసుకుంటుందో అచ్చమలాగే ఒక రాజు ప్రజలకి కష్టం కలగకుండా, వాళ్ళని బాధపెట్టకుండా పన్నులు తీసుకోవాలి. పాలన అంటే ప్రజల్ని కాపాడాలి, అంతేకాని వాళ్ళని నాశనం చేయకూడదు.
సరే, బయట ప్రపంచాన్ని పాలించడం ఒక ఎత్తైతే, దానికంటే ముందు ప్రతి ఒక్కరూ గెలవాల్సిన కొన్ని యుద్ధాలు లోపలే ఉన్నాయి. తనను తాను గెలిచినవాడే అన్నింటినీ గెలుస్తాడు. ఇదే విదురుడి బోధన.
3. జస్ట్ ఈ ఒక్క నెంబర్. కాని దీని వెనుక ఒక పెద్ద హెచ్చరిక దాగుంది. మనిషి నాశనానికి కారణమయ్యే ముగ్గురు ప్రధాన శత్రువులకి ఇది సంకేతం. విదురుడేమంటాడంటే, నరకానికి తాళాలు వేసి ఉండవట. దానికి 3 పెద్ద పెద్ద గేట్లు ఎప్పుడూ తెరిచే ఉంటాయట. అవేంటి అంటే కామం, అంటే హద్దులు లేని కోరిక, క్రోధం అంటే అదుపులేని కోపం, ఇక లోభం అంటే అత్యాశ. ఈ మూడింటినీ వదిలేసిన వాడికే అసలైన శాంతి దొరుకుతుంది. మనిషి జీవితాన్ని అర్థం చేసుకోవడానికి విదురుడు ఒక అద్భుతమైన పోలిక చెప్తాడు. ఈ శరీరం ఉంది గదా, ఇదొక రథం లాంటిదట.
మరి ఆ రథాన్ని నడిపే సారథి ఎవరు? మన బుద్ధి, మన వివేకం. అయితే ఈ రథాన్నిలాగే గుర్రాలు కూడా ఉన్నాయి. అవే మన ఇంద్రియాలు. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. ఈ గుర్రాలను గనుక మన బుద్ధి అనే సారథి అదుపులో పెట్టగలిగితే అప్పుడు జీవిత ప్రయాణం అద్భుతంగా సాగుతుంది. లేదనుకోండి, ఆ గుర్రాలు రథాన్ని ఏటో లాకెళ్ళి పారేస్తాయి. మన అంతర్గత పోరాటాన్ని ఇంతకంటే బాగా ఎవరూ చెప్పలేరేమో.
ఇక చివరిగా విదురుడు తన ఉపదేశాన్ని ప్రాపంచిక విషయాల నుంచి అంతిమ సత్యం వైపు తీసుకెళ్తాడు. అసలు ఈ జీవితంలో నిజంగా శాశ్వతంగా ఉండేదేది?
ఈ మాటలు వింటుంటే సంపద, అధికారం, చివరికి ఈ జీవితం కూడా శాశ్వతం కాదని నిజం మనకి గుర్తుకొస్తోంది కదా. మనం ఎంత సంపాదించినా, ఎంత సాధించినా పోయేటప్పుడు ఏదీ మనతో రాదు. ఇదే vidura neetiలోని అతి ముఖ్యమైన సత్యం.
చనిపోయాక మనం ఎంతో ప్రాణంగా చూసుకున్న ఈ శరీరం కూడా ఒక ఎండుకట్టెలా పడి ఉంటుంది. చుట్టాలు, స్నేహితులు, ఆస్తులు ఏవీ రావు. మన వెంట వచ్చేది ఒక్కటే, మనం చేసిన మంచి, చెడు కర్మల ఫలితం మాత్రమే.
సో vidura neeti యొక్క అసలు సారాంశం ఇదే. జీవితంలో సుఖాలు, దుఃఖాలు, లాభాలు, నష్టాలు ఇవన్నీ ఒక నది ప్రవాహం లాంటివి. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాని వీటన్నింటి మధ్య స్థిరంగా, శాశ్వతంగా నిలిచేది ఒకే ఒక్కటి, అదే ధర్మం. సత్యం, కరుణ, న్యాయంతో కూడిన మన నడవడికే మనకు నిజమైన శాంతినిచ్చేది.
చివరగా ఈ కథ మనందరి ముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. నిరంతరం మారిపోతూ ఉండే ఈ జీవిత ప్రవాహంలో మనం దేన్ని పట్టుకొని ముందుకు సాగాలి? అధికారాన్నా, సంపదనా, లేకపోతే శాశ్వతంగా నిలిచే ధర్మ మార్గాన్నా? దీని గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరముంది.